వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం మనం హైటెక్స్ దగ్గర ఉన్న జపాన్ ఫెస్టివల్కి అయితే రావడం జరిగిందనమాట. Hyderabad Japan festival. ఇక్కడ ఈ ఫెస్టివల్లో దాదాపుగా 100 రకాల పైగా bonsai మొక్కలను అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్ హైదరాబాద్ సొసైటీ వాళ్ళు, నారా హబ్ వాళ్ళు అండ్ జపనీస్ ఫెస్టివల్ వీళ్ళందరూ కలిపి మనకి ఇక్కడ హైదరాబాద్లో అయితే మనకి 100 రకాలుగా bonsai మొక్కలను అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎక్స్పోలో మనకి మీరు చూసుకోవచ్చు, చాలా అంటే అత్యంత చిన్న bonsai వెరైటీ దగ్గర నుంచి చాలా పెద్ద వరకు ఉన్నాయన్నమాట. అసలు ఈ bonsai మొక్కల గురించి ఇప్పుడు మరిన్ని ఈ వీడియోలో చూద్దాం రండి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, మనకి బన్యాన్ ట్రీ వెరైటీ ఉంది అండ్ చాలా రకాల ఫైకస్ వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ఫైకస్ వెరైటీస్లో కూడా వాళ్ళు చూడండి ఒక మినియేచర్ ఇక్కడంతా ఒక ఆర్ట్ లాగా క్రియేట్ చేశారనమాట. అంటే లైక్ ఒక చిన్న పాండ్ లాగా, ఒక పూల్ లాగా, ఇది ఒక చిన్న ఎకో సిస్టమ్ రిప్రజెంటేషన్ అనమాట. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు. సో ఇంత మినియేచర్స్ లాగా అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, క్యాజురీనా కూడా ఒక చిన్న లివింగ్ ఎకో సిస్టమ్స్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు ఫైకస్ వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. అండ్ చూసుకోవచ్చు, ప్లొమేరియా ఉంది, బన్యాన్ ఉంది. సో చాలా పెద్ద పెద్ద చెట్లను కూడా వాళ్ళు బోన్సాయిగా ఎంత చిన్న చిన్న మొక్కలుగా వాళ్ళు పెంచుతున్నారు అనేది. అండ్ bonsai మొక్కలు మనకి ఇంట్లో చాలా డెకరేషన్ పర్పస్కి కానీ చాలా యూస్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద మన బన్యాన్ ట్రీస్ లాంటివి మనం బయటే చూస్తుంటాం, కానీ మన ఇంట్లో కూడా పెంచుకోవడానికి ఒక మార్గం ఏదైనా ఉందంటే అది bonsai వెరైటీ అనమాట. మనకి ఈ మంత్ ఇక్కడ 28, 29 అండ్ 30 సెప్టెంబర్లో మనకి ఇక్కడైతే ఈ ఫెస్టివల్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. డెఫినెట్లీ మీరు కూడా ఈ bonsai వెరైటీస్ ఏమేమి ఉన్నాయి అండ్ దాదాపుగా 100 రకాల పైగా bonsai వెరైటీస్ని అయితే వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. రోలింగ్ మ్యామ్, హాయ్. ఈ ఎక్స్పో గురించి ఒకసారి ఆడియన్స్కి చెప్తారా ఏమేమి ఉంది?
నమస్తే అండి. Good morning to everybody. See, ఈ exhibition is part of collaboration between Friends Bonsai Society Hyderabad and Na ra Japan Hub. So వాళ్ళు జాపనీస్ కల్చర్ అది ప్రమోట్ చేస్తూ వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు పెట్టారు. నిన్నటి వరకు టీ సెరమనీ, ఒరిగామి, ఇంకా బ్యాంబూ లీఫ్ పెయింటింగ్ అవి అన్నీ. సో మేము కూడా అవి కొంత నేర్చుకున్నాం. ఫ్రెండ్స్ bonsai సొసైటీ నుంచి మేము bonsai, we all make bonsai అనమాట. We are interested in plants, how they grow and miniature, nature in miniature is ఒక నమ్మకం అనుకోండి.
అదే అంటే ఇప్పుడు మినియేచర్లో మనం ఒక నేచర్ని రిప్రజెంట్ చేయడం bonsai వెరైటీ, bonsai అనుకోవచ్చు. యా,
ప్రకృతిలో కన్నా కూడా ఇంకా ఎక్కువ శ్రద్ధ పెడతాం. ప్రకృతిలో మనం మామూలుగా నేచర్లో చూస్తే వాటికి అంత పోషణ కానీ ఏమీ ఉండదు. అవి అలా అక్కడ అవుట్ సైడ్ ఎన్వైరన్మెంట్కి అడాప్ట్ అయిపోయి పెరిగిపోతూ ఉంటాయి.
అవును.
సో మేము అంతకన్నా జాగ్రత్తగా చూసుకుంటూ మంచి సాయిల్, మెన్యూర్, టైంకి నీళ్లు పోయడం, ఎండ బాగా తగలాలి, ఇవన్నీ చూసుకుంటూ పెంచుతాం అన్నమాట. అండ్ వాటికి తగ్గ పాట్స్ కూడా సెలెక్ట్ చేసి అందులో పెడతాము.
హ్మ్. హ్మ్.
So you can see the branches అవి అన్నీ కూడాను, ఆ లీఫ్ స్ట్రక్చర్ కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క shape, formation is different.
అవును. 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 అవును.
So it brings you so much pleasure.
అవును.
So it is making your environment much more beautiful.
It's like enjoying with the nature అనుకోవచ్చా? యాహ్!
మనం నేచర్ని మన ఇంట్లోకి తెచ్చుకుంటున్నాం.
హ్మ్.
సో మీరు ఒక చెట్టు వేసుకుంటే, చిన్న ఇల్లు అవుతే ఒక చెట్టుతోనే సరిపెట్టుకుంటాం.
అవును. అవును.
అదే మీరు bonsai పెంచారనుకోండి, ఇవి చూడండి, ఇప్పుడు నేను ఇలాంటివి నేను ఒక 4-5 పెట్టుకుంటాను ఇంట్లో.
అవును. అవును. అవును.
సో ఆ సాటిస్ఫాక్షన్, ఆ సంతోషం, ఆ తృప్తి అది వేరు. ఆ పని చేస్తున్నప్పుడు ఆ మొక్కని శ్రద్ధగా పోషణ చేసి, దాన్ని ప్రూనింగ్ చేసి, దానికి ఎక్కడో అక్కడ ఆ షేప్ మెయింటైన్ చేసుకుంటూ, so it's a live art.
Live.
Life long మనం చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా ఉంది ఇవాళ, సీజన్ మారుతున్న కొద్దీ ఆ కొమ్మలు పెరుగుతాయి, ఆకులు పెరుగుతాయి. సో మళ్ళా దాన్ని శ్రద్ధగా దాని ఒరిజినల్ షేప్కి ఆ సైజ్ మెయింటైన్ చేసుకుంటూ ఏమేం చేయొచ్చో అవన్నీ చేస్తాం.
యాహ్! నేను చూసాను యాక్చువల్లీ చాలా ఫైకస్ వెరైటీస్ ఉన్నాయి. బోగన్విల్లా వెరైటీస్ ఉన్నాయి. అండ్ చిన్న చిన్న జేడ్ వెరైటీస్ ఉన్నాయి.
కాజురీనా అనమాట.
ఓకే అండి. యాహ్! యాహ్!
ఇది కాజురీనా.
హ్మ్. హ్మ్.
అండ్ then అది చూస్తారా, అది లిప్స్టిక్ ఫైకస్ అంటారు దాన్ని.
ఇదా అండి? లిప్స్టిక్ ఫైకస్.
అది.
హుహు.
And this is Bodhi tree అనమాట.
ఓకే.
బుద్ధుడు ఎన్లైటన్మెంట్ వచ్చింది ఈ చెట్టు కింద.
ఓకే. బుద్ధుడికి అంటే
ఈ బోధి చెట్టు.
జ్ఞానోదయం అయిందని అంటారు కదా! ఓకే. అది ఈ చెట్టా అండి?
అవును.
ఓకే.
ఇక్కడ అన్నమాట.
ఓకే. ఇది నాకు తెలిసి అంటే చాలా ఫైన్‌గా చేసినట్టున్నారు కదా! మొత్తం అంటే నీట్‌గా కటింగ్ గాని.
మనం ముట్టుకోము <laughs> ఎక్కువ.
ఆ! ఆ!
ప్రూనింగ్ అప్పుడు, ఏమైనా వైరింగ్ చేస్తున్నప్పుడు అప్పుడు కొంచెం ముట్టుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
సో అదర్వైజ్ జనరల్గా ఎక్కువ డిస్టర్బ్ చేయము, ఎక్కువ ముట్టుకోము.
ఇవి ఎక్కడ జనరల్‌గా దొరకవు అనుకుంటా కదా! బయట చాలా రేర్ వెరైటీసేనా? అంటే
కొన్ని రేర్ వెరైటీస్ ఉన్నాయి, కొన్ని వేరే దేశాల నుంచి తెచ్చి చేసినవి ఉన్నాయి.
ఇంపోర్ట్ చేసినవి ఉన్నాయి.
ఇప్పుడు జూనిపర్ అంటాం కదా, సో జూనిపర్ మన దేశంది కాదు, అది కోల్డ్ కంట్రీస్లో చాలా బాగా వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
పైన్ ట్రీస్, జూనిపర్స్ ఇవన్నీ, బర్చ్, సో లార్చ్ అవన్నీ మనకు కూడా ఇండియాలో కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఊటీ అటు కాశ్మీర్ అటు వెళ్తే హిమాలయన్ జూనిపర్స్ అవి ఆ వెరైటీ వేరే.
హ్మ్. ఉంటాయి. అవును.
మళ్ళీ హిమాలయన్ నుంచి తీసుకొచ్చి మనం ఇక్కడ పెడితే మేబీ బతుకుతాయి కొన్నాళ్ళు, కానీ శ్రద్ధ బాగా పెట్టాలి.
పెట్టాలి. అవును. అవును. అవును.
సో మీరు చూస్తే ఇప్పుడు కాజురీనా, ఇది జేడ్.
హ్మ్. హ్మ్. Jade variety. Yeah! Yeah!
ఇది జేడ్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
So look at the form, అది బ్యూటిఫుల్గా సో ఈ చెట్టు బ్రాంచెస్ అవి ఫార్మేషన్ కానీ, సో ఇక్కడ ఈ స్ట్రక్చర్
అవును. ఇది ఇప్పుడు కింద ఇది మొత్తం కూడా మీరే చేస్తారా? అంటే జనరల్‌గా?
ఇవి చేసేవాళ్ళు వేరే ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో మేము పాట్స్ కొనుక్కుంటాం. ఈ ఫామ్కి ఏ పాట్ సరిపోతుంది, సో అది అలా చూసుకుని సెట్ చేసుకుని, మీరు చూస్తే ఈ వాలు ఇట్లా వెళ్ళింది.
అవును. అవును. అవును.
సో ఇది కూడా పాట్ కూడా ఇది ఇలా వెళ్ళింది.
హ్మ్.
సో అవి complementing each other.
I think general దీనికి ఏమైనా ఒక చిన్న వాటర్ ఫాల్ లాగా సెట్ చేసుకుంటే it's like ఒక క్రియేషన్ మన ఇంట్లో జనరేట్ చేసినట్టే ఉంటుంది.
So అది కూడా ఉంది. ఓహ్! యాహ్!
అవును. అవును.
అది కూడా ఉందండి.
అవును. అవును. అవును.
సో అవి కూడా చేస్తూ ఉంటాం.
యాహ్! హ్మ్. జనరల్లీ ఎంత ప్రైజెస్ నుంచి ఉండొచ్చు?
సో
అంటే bonsai మొక్కలు గాని అంటే స్టార్టింగ్?
మనం మామూలు మొక్కలే తీసుకుంటాం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు రావి చెట్టు, బానియన్ ట్రీ, మర్రి చెట్టు లేదా ఫైకస్ ప్లాంట్స్ కానీ బిగినర్స్కి చాలా బాగుంటాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో అవన్నీ తీసుకుని చిన్న వాటి నుంచి నెమ్మదిగా ప్రతి నెలా చూసుకుంటూ, ప్రూనింగ్ చేసుకుంటూ, అప్పటి నుంచే మనం షేపింగ్ చేసుకుంటూ, చిన్నది కావాలా, పెద్దది కావాలా, చిన్నవంటే మామే.
హ్మ్. అవును. హ్మ్.
సో అవి అక్కడున్నాయి.
అవును. చాలా చిన్నవి. అవును. అవును.
సో ఆ సైజులోనే పెట్టుకుంటాం. లేదు కొంచెం పెద్ద సైజు షోహిన్ కానీ లేకపోతే కిషు, సో అవన్నీ మనం సైజ్ని బట్టి అది మన ఇమాజినేషన్,
అరేంజ్ చేసుకోవచ్చు. అవును. హ్మ్.
మనం ఎట్లా ప్లాన్ చేసుకుంటే అట్లా. కొన్ని రూల్స్ ఉన్నాయి, బేసిక్ రూల్స్, అవి ఫాలో అయిపోవాలి.
హ్మ్. I think జనరల్‌గా నేచర్‌తో చాలా తక్కువ మంది కనెక్టివిటీ ఉంటారు. I think దీంట్లో కూడా చాలా నాకు ఇన్‌కమ్ కనిపిస్తుంది. యాక్చువల్లీ bonsai వెరైటీస్‌ని పెంచడం, సేల్స్ చేయడంలో కూడా చాలా నాకు ఇన్‌కమ్ సోర్స్ తెలుస్తుంది యాక్చువల్లీ. దీని మీద అంటే ఎక్కువ ఫోకస్ హ్మ్.
నర్సరీలు ఉన్నాయి.
హ్మ్.
మా మెంబర్ ఒక ఆవిడ సెక్రటరీ లలితశ్రీ గారు, she has a bonsai nursery.
హ్మ్. అదే. చాలా వాటి మీద names చూసాను నేను లలితశ్రీ గారు.
So yeah, ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇదొకటి.
యాహ్! యాహ్! హ్మ్. అదే లలితశ్రీ గారు. ఆ! ఆ! హ్మ్.
మళ్ళా మా ప్రెసిడెంట్ శ్రీదేవి గారు, ఆవిడ కూడా చాలా అందరికీ చాలా ఇంట్రెస్ట్.
ఓకే. ఓకే. హ్మ్.
మీ ఇల్లు, మీ సైజు, మీ ఎండ ఎంత వస్తుంది అవన్నీ చూసుకుని, సో ఆ ఏరియా జాగ్రత్తగా శుభ్రంగా పెట్టుకుని అక్కడ అరేంజ్ చేసుకుని పెంచుకుంటే చాలా బాగా వస్తాయి.
యాహ్!